డాక్టర్స్ మధ్యన గొడవలు, ఆ గొడవలకి ఎంక్వైరీ అని చెప్పి నాకు పైనుంచి పంపించారు.
ఇప్పుడు అఫీషియల్
అది ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. బైఫర్కేట్ చేయకూడదు
మేడం, ఇప్పుడు మైత్రి మేడం గారు సస్పెండ్ అయ్యారా లేదా? మీకు ఆర్డర్స్ వచ్చాయా లేదా?
అయ్యారంట.
అది చెప్పండి.
మరి దీన్ని ఎందుకు
సీఎంఓ ఆఫీస్ నుంచి డాక్టర్లు మధ్య గొడవకి ఎంక్వైరీ చేయమని చెప్పారు. కొంతమందికి డ్యూటీలు ఎక్కువ, కొంతమందికి డ్యూటీలు తక్కువ వేస్తున్నారు అని చెప్పి ఒక కంప్లైంట్ వెళ్ళిందంట సీఎంఓ ఆఫీస్కి. అక్కడ నాకు ఎంక్వైరీ చేసి డీటెయిల్డ్ రిపోర్ట్ ఇవ్వమన్నారు. అది ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. గవర్నమెంట్ నుంచి వచ్చింది అది మాకు డైరెక్ట్గా మాకు వస్తే ఆఫీస్ మా మెయిల్కి వస్తే నేను మెయిల్ నుంచి తీసి నేను ఫార్వర్డ్ చేస్తాను. అది
మరి ఇంత
సిగ్గుచేటు ఆర్డర్ కాపీ వచ్చిన ఇంతవరకు సస్పెండ్ చేయలేకపోవడం అంటే సిగ్గుచేటు. ఆర్డర్ వచ్చిన ఇంతవరకు సస్పెండ్ ఆర్డర్ వచ్చిన ఇంతవరకు సస్పెండ్ చేయలేకపోవడం అంటే పోరాటం పోరాటం డాక్టర్ మైత్రేయిని వెంటనే సస్పెండ్ చేసే వరకు పోరాటం పోరాటం డాక్టర్ మైత్రేయిని సస్పెండ్ చేసే వరకు పోరాటం.
మేము కూడా కనుక్కున్నాము.
చేశారు. అదే పద్ధతిలో మీరు చేయాలని
కాలు రాని.
ఇంకోటి ఏంటంటే ఆమె సస్పెండ్ ఎమ్మిగనూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో మరి ఖాదర్ బాషా బేగం అనే ముగిత్ గ్రామానికి చెందినటువంటి వాళ్ళు ఇవాళ మైత్రేయి నిర్లక్ష్యం వల్ల ఒక పసి కందుని పోగొట్టుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. మరి దీనిపైన అఖిల భారత యువజన సమాఖ్య బాధితులను కలుపుకొని అనేక రకాలుగా మేము ఉద్యమాలు చేశాం. ఉన్నతాధి వైద్యాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళినప్పటికీ కూడా ఇంతవరకు స్పందించకపోవడం, మరి సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా మరి గత 3 రోజుల నుంచి ఆర్డర్ పాస్ అయినప్పటికీ కూడా మరి దీనిపైన నిర్లక్ష్యం వహించడం ఏంటి? మరి ఈ సస్పెండ్ ఆర్డర్ పైన ఇక్కడ ఉన్నటువంటి మైత్రేయ గారు 10 రోజుల నుంచి మరి ఆమె మెడికల్ లీవ్ పెట్టి రాజకీయ నాయకులతో మరి ఒప్పందాలు గుర్తించుకోవడానికి బయట తిరగడం ఇదేంటి అసలు అని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. మరి ఇప్పటికైనా ఈ విషయం పైన ఉన్నత వైద్యాధికారులు నిర్లక్ష్యం వీడి ఈరోజు సాయంత్రం లోపు డాక్టర్ మైత్రేయిని సస్పెండ్ చేసి బాధిత కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కూడా ఆమె అసభ్యకత పదజాలంతో వాళ్ళని దూషిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి తుప్పును కూడా అమ్మినటువంటి కేసుల్లో కూడా ఆమె రెడ్ హ్యాండెడ్గా దొరికినా కూడా ఉన్నతాధికారులు దీనిపైన ఎటువంటి స్పందించరు. కేవలం నాకే రాసి బూటకపు ఎంక్వైరీలు జరుపుతున్నారు తప్ప మరి అధికారికంగా ఇంతవరకు చర్యలు తీసుకోవడం చాలా సిగ్గుచేటని చెప్పేసి కూడా ఇవాళ మేము మరొకసారి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కూడా తీసుకెళ్తామని కూడా మరి ఇప్పటికే ఆమె సస్పెండ్ చేయకపోతే రేపటి నుంచి ఆమరణ నిరాహార దీక్ష కూడా ఏఐవైఎఫ్గా సిద్ధమవుతామని చెప్పేసి కూడా ఈరోజు నేను ఈరోజు మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. నా పేరు రాజీవ్.